భీమదేవరపల్లి మండలం ముల్కనూరులోని శ్రీ ఫంక్షన్ హాల్లో భూభారతి చట్టంపై నిర్వహించిన అవగాహన సదస్సులో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్, హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, ఇతర అధికారులు రైతులకు భూమి ఉంటే ఆత్మగౌరవం, విశ్వాసం, హక్కు అని, రైతుల హక్కులను కాపాడేందుకే భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. భూభారతి చట్టం అవగాహన సదస్సులో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ రైతులకు భూమి అంటే ఆత్మగౌరవం, విశ్వాసం, హక్కుగా భావిస్తారని పేర్కొన్నారు. రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న భూ సమస్యలన్నీ నివారించేందుకే భూభారతి చట్టాన్ని తీసుకురావటం జరిగిందన్నారు. మన వంగరవాసి పూర్వ ప్రధాని పివి నరసింహారావు హయాంలో భూ సంస్కరణలు తీసుకువచ్చారని అన్నారు. ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ హయాంలో పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకువస్తారని పేర్కొన్నారు. రాష్ట్రంలో భూ సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్రంలో ఉన్న 500 పైచిలుకు మండలాల్లో భూభారతి చట్టం ద్వారా భూ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి చట్టంలోని వివిధ మార్గదర్శకాలను తెలియజేసేందుకే అవగాహన సదస్సును నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సర్వే ద్వారా చుట్టుప్రక్కల రైతులకు నోటీసులు ఇచ్చి మోకాపై ఎంత విస్తీర్ణం ఉందో దాన్ని సర్వే చేస్తారని పేర్కొన్నారు. ఈ వేదిక ప్రాంగణంలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ ద్వారా రైతులు ప్రజలకు సంబంధించిన భూ సమస్యలపై ఆర్జీలను అధికారులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా SC corporation ED Balaraju, MPDO Veeresham, వ్యవసాయ అధికారిణి పద్మ, ఇతర అధికారులతో పాటు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
ఆర్డీఓ సార్ గారికి
సంబంధించిన కొంత ఒక వీడియోను ముందు
మార్కెట్ సేవల మహోన్నత మాధ్యమం ఈ తెలంగాణ భూభారతి పోర్టల్. తెలంగాణ భూభారతి చట్టం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ నెల 14 తారీఖున, అంటే మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ జయంతి రోజు హైదరాబాద్లో ఈ భూభారతి 2005 కొత్త చట్టాన్ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ యొక్క చట్టం గురించి రైతులకు, ముఖ్యంగా పట్టదారులకు, గ్రామ ప్రజలకు
ఇంకా ఏదైనా చెప్పాలనుకుంటే దయచేసి మైక్ ఇస్తారు. వ్యక్తిగత సమస్యలు కాకుండా ఈ యొక్క భూభారతి ద్వారా ఏ విధంగా ఇంకా బాగా చేయొచ్చు చెప్పండి.
ఎన్నడో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములు పంపకాలు చేసినటువంటి వాళ్ళకి ఇప్పటి వరకు కూడా పట్టాలు రాలేదు. ఎంతో మంది ఎంఆర్ఓలను కలిసినాం, ఎంతో మంది ఆర్డీఓలను కలిసినాం, వాటికి ఎలాంటి పరిష్కారం లేదు. ఇప్పుడు దయచేసి దానికి ఏమన్నా అయ్యే మార్గం ఉంటే మాత్రం మీకు తెలియగలరు. అదేవిధంగా సార్ ఎంఆర్ఓ రాఘవ్ గారు, అదేవిధంగా ఏమవుతుందంటే పట్టా ఒకరికి ఉన్నది భూమి ఒకరికి లేదు సార్. అట్లా కొన్ని సంవత్సరాల కంటే కొంతమంది బాధపడతారు. దీనికి ఒక రోజు మీరు టైం ఇస్తే అందరినీ రైతులు తీసుకుని ఆర్డీఓ గారి దగ్గరికి రమ్మంటే రావాలని సిద్ధంగా ఉన్నాం.
సర్వే నెంబర్ వచ్చి సార్ 497. గత 60-70 సంవత్సరాల నుంచి నేనే కాస్తులు ఉన్నా. కానీ వేరే పేర్ల మీద ఆయన పట్టా పాస్బుక్ వాళ్ళ నాన్న నుంచి అతని పేరు మీద, అతని నుంచి వాళ్ళ కొడుకు పేరు చేయించుకున్నాడు సార్.
9 ఎకరాల 33 ఉండవలసింది, 7 ఎకరాల నాకు పట్టాకు వస్తుంది. మిగతా భూములు ఏదైతే ఉందో 9 ఎకరాల 15 గుంటలు కొంత వస్తుంది. 5 సర్వే నెంబర్లో 7 గుంటలు మా తాతగారి, మా పక్కన తాతగారి పేరు పైన ఎక్కడ ఉంది. దాని
15 సంవత్సరాలుగా ఇలానే జరుగుతుంది. మండల ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ మేడం దగ్గరికి వెళ్ళాము. అక్కడ తను చాలా సహకరించింది. మేడం ఏమన్నారు, వాళ్ళ నుండి సిగ్నేచర్ తీసుకుంటే వాళ్ళు పట్టా చేస్తాము అని అన్నారు. వాళ్ళు మమ్మల్ని చాలా, మా నాన్నలు కూడా 12 సంవత్సరాలు తిరిగి తిరిగి తను కూడా చనిపోయారు. ఇప్పుడు
ఈరోజు మనం భూభారతి కొత్త చట్టం మీద అవగాహన అనేది ప్రతి ఒక్క రైతుకి కల్పించాలి అని చెప్పి ప్రతి సెక్షన్ లో ఏమేమి అంశాలు ఉన్నాయి, మీరు ఎట్లాంటి అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అనేది మీకు వివరంగా చెప్పడం జరిగింది. అలానే మీకు మనం మాట్లాడుకొని మోకా మీద ఎంత ఎక్స్టెంట్ ఉన్నారు, డాక్యుమెంట్స్ ఏమున్నాయి, ఇవన్నీ చెక్ చేసి ఎవరికైతే మోకా మీద ల్యాండ్ లేదు, డాక్యుమెంట్స్ లేవో వాళ్ళకి తప్పుగా ఇష్యూ అయిన పట్టదారు పాస్బుక్ ఏమైనా ఉంటే అవి క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ ఎవరికైతే కరెక్ట్ గా ఎక్స్టెంట్ ఉందో వాళ్ళకి కొత్త పాస్బుక్ ఇచ్చే అవకాశం కూడా మనకి ఈ చట్టంలో సెక్షన్ 4 కింద అవకాశం ఉంది. దీంతో పాటు మీరు చెప్పిన విరాసత్ కేసెస్ ఏవైతే తప్పుడుగా విరాసత్ అయిందో ఇట్లాంటి కేసెస్ కి ఇంతకుముందు పరిష్కారం లేకపోయేది. కానీ ఇప్పుడు అపీల్ వ్యవస్థ ఉంది కాబట్టి విరాసత్లో కానీ లేదంటే మ్యూటేషన్ లో ఏమైనా తప్పుగా మ్యూటేషన్స్ విరాసత్ అయ్యి వేరే ఎవరికో పట్టదారు పాస్బుక్లు ఇష్యూ చేసి ఉంటే అపీల్ కింద మీరు ఆర్డీఓ గారికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలానే సాదా బైనామా అప్లికేషన్స్ గురించి కానీ, టెనెన్సీ యాక్ట్ కింద కానీ, ఇనామ్ ల్యాండ్స్ గురించి ఆర్డీఓ దగ్గర ఆర్డర్ ఏమైనా ఇచ్చి ఉంటే ఆర్ కోర్ట్ కేస్ బేస్ మీద ఆర్డీఓ దగ్గర ఆర్డర్ ఏమైనా ఇంప్లిమెంట్ అయి ఉంటే దాని మీద అపీల్ మీరు కలెక్టర్ లెవెల్లో అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. కలెక్టర్ దగ్గర ఇచ్చిన అప్లికేషన్స్ కూడా ఏదైనా మనకి పట్టా భూమి గవర్నమెంట్ అని పడి ఉన్నా, పిఓపిలో ఉన్నా కానీ ఇట్లాంటి కరెక్షన్స్ ఏమైనా కావాలి అనుకుంటే కలెక్టర్ దగ్గర ఆర్డర్స్ అనేటివి ఇష్యూ చేయడం జరుగుతుంది. దీని మీద కూడా మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే సిసిఎల్ఏ కానీ ట్రిబ్యునల్కి మీరు అపీల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇట్లా చూసుకుంటే మనకి వివిధ రంగాల్లో మనకి అప్లికేషన్స్, అపీల్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి దాదాపు 90% అప్లికేషన్ అన్నీ కూడా మన జిల్లా లెవెల్లోనే మనం పరిష్కరించుకొని భూ వివాదాలు ఏమున్నా కానీ అవి మనం సాల్వ్ చేసుకోవచ్చు అనేది తెలియజేస్తున్నాము. దీంతో పాటు ఈ చట్టంలో సెక్షన్ 6 కింద సాదా బైనామాలు ఏవైతే ఉన్నాయో మనం అవన్నీ కూడా ఇప్పుడు ఆర్డిఓ లెవెల్లో ప్రాసెస్ చేసి నోటీస్ ఇచ్చి సర్వే చేసుకొని డాక్యుమెంట్స్ ఉన్న వాళ్ళకి పట్టదారు పాస్బుక్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లా చూసుకుంటే ఈ కొత్త చట్టంలో చాలా అంశాలు మనకి తొందరలోనే రైతుల ఇష్యూస్, బౌండరీ ఇష్యూస్ కానీ ఇట్లాంటివన్నీ రిజాల్వ్ చేసుకోవడానికి ఉన్నాయి కాబట్టి త్వరలోనే అప్లికేషన్స్ ఆన్లైన్ భూభారతి పోర్టల్లోనే మనము రిసీవ్ చేసుకొని ఇవన్నీ కూడా మనము త్వరలోనే క్లియర్ చేస్తామని తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ ప్రోగ్రామ్కి విచ్చేసి పాల్గొన్నందుకు రైతులందరికీ అలానే గౌరవ మంత్రివర్యులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.